హలో అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను కుకింగ్ చేయబో I mean daily చేసే కుకింగే, కానీ ఈరోజు ఏం డిష్ చేయబోతున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అదే ఈ డిష్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. అంతే, కొత్త ఒక కొత్త ఐటమ్ కూడా చూపించబోతాను. I think మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచి డిష్ అనమాట. అదేంటో మీకు చూపిస్తాను. అప్పటి వరకు నా వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేంటో మీకు చూపిస్తాను. టెంటడాయన్. సో నేను మీకు చూపిస్తాను అని అన్నాను కదా, అవే ఈ ఐటమ్స్. ఈ ఐటమ్స్ తోటి నేను చేయబోయేది అదేంటనంటే మీకు తెలిసిందే, ఇది లివర్. ఓకే, లివర్ ఫ్రై చేయబోతున్నాం అనమాట మనము. నా ఫేవరెట్ అనమాట చికెన్ లివర్. ఇది చికెన్ లివర్. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందన్నమాట. Four hundred grams liver plus ఇది keema, mutton keema. Okay, everyone knows mutton కీమాతో నేను కీమా బౌల్స్ చేయబోతున్నాను. Keema balls and keema curry అనమాట. టూ ఐటమ్స్ చేయబోతున్నాను. దీంట్లోనే మనం హాఫ్ హాఫ్ షేర్ చేసుకొని చేయబోతున్నాము. చూడండి ఎట్లా చేస్తాను. ఏందమ్ములు అడు ఆనియన్స్
ఇప్పుడు మనము కీమాని కడుక్కోవాలా లేకపోతే డైరెక్ట్ అట్లనే చేయొచ్చా?
లేదు, కడగాలి. ఏ మనం ఏది ఐటమ్ తీసుకొచ్చినా కానీ అది కడగాలి అమ్ములు. కడగంది మనం చేయలేదు.
మరి కీమా బాల్స్ ఎట్లా వేస్తారు? అంటే అవి సర్కిల్లో రావాలా లేకపోతే ఏ సైజులో రావాలా?
ఏ షేప్లో అయినా రావచ్చు, కానీ బాల్స్ లాగా చేసుకుంటే బాగుంటుంది, తినడానికి మంచిగా ఉంటుంది అన్నమాట.
కానీ ఈ కీమాలలో ఏమేమి వేస్తే ఎక్కువ కారం అనిపిస్తుంది?
మసాలా మసాలా వేయాలి.
మసాలా. కానీ కీమా
నేనైతే ఇది వాష్ చేసేసుకుంటున్నాను.
ఒకసారి అమ్మమ్మ కూడా ఇట్లానే చేసింది, అమ్మమ్మ కూడా చేసింది కదా.
వీళ్ళు మాత్రము ఇది అమ్మమ్మదే అనమాట డిష్. ఈ డిష్ మా మమ్మీది అనమాట అండి. మా మమ్మీ చేస్తుంది బాగా ఇది చాలా మా డాడీకి చాలా ఇష్టమైనది అనమాట ఈ ఐటమ్.
అబ్బో.
సో ఆయననే బాగా చేసేవాళ్ళు.
సో నెక్స్ట్ ఏం కావాలి?
ఇది చూడండి, నేను స్టవ్ వెలిగించేస్తున్నాను. ప్యాన్ పెట్టేసుకోవాలి. ఈ ప్యాన్లో ఇప్పుడు మనం ఆయిల్ పోసేసుకోవాలన్నమాట.
చుట్టూ అయిపోతుంది.
ఇప్పుడు ఈ ప్యాన్కి మనము ఒక ఇప్పుడు మనం చేసేది లివర్ ఫ్రై అనమాట. లివర్ ఫ్రైకి నేను ఇట్లా ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసే పోసేసుకుంటాను చూడండి. టూ టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. మీరు మీకు నచ్చిన విధంగా మీరు ఫ్రైకి ఎలా చేసుకోవాలనుకుంటున్నారో అలా చేసేసుకోండి. మేమైతే ఫ్రై ఇలాగే చేసుకుంటాం, ఆయిల్ తక్కువనే. ఆయిల్ హీట్ అవ్వని అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ మంచిగా హీట్ అయ్యింది, ఆనియన్స్ వేసేసుకుందాం. వద్దు అంటే వచ్చి వేస్తా వేస్తానంటది. ఆయిల్ హీట్ అయింది కదా, ఇక మేమైతే కలిపేస్తున్నాం బాగా. సండే అంటే నాన్ వెజే. మిగతా వారాలలో మేము నాన్ వెజ్ అంతగా తినం, కానీ సండే వచ్చిందంటే ఖచ్చితం అనమాట, కంపల్సరీగా అది ఒక ట్రెడిషనల్ లాగా ఖచ్చితంగా వేస్తాం. నేను కలమాకు కూడా వేసిన చూడండి, కొంచెం కలమాకు వేసేసుకున్నా.
అది
పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇది ఆప్షనల్ అనమాట, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయిందంటే దాని టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, స్మెల్ టెక్స్చర్ అనేది బాగా వస్తుంది కాబట్టి వేసేస్తాను.
చిన్నగా మంచిగా మోస్తుందా అసలు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినామంటే దన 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 వేగిపోతుంది. చూడండి మనకు ఆనియన్స్ కూడా బ్రౌనిష్ అయినాయి కదా, దీని పచ్చి వాసన పోయింది కాబట్టి ఇప్పుడు మనం లివర్ ఉంది కదా, లివర్ వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే అలాగే డైరెక్ట్ వేసుకోండి, లేదంటే చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకుంటే బాగుంటుంది. కానీ ఫ్రై కాబట్టి నేను పెద్ద పీసెస్ నుంచి వేస్తున్నా. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకొని వేసేసుకోండి.
ఉప్పు, కారం, పసుపు.
పసుపు, చిటికెడు పసుపు వేసేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసేసేసుకున్నాం, అల్లం వెల్లిగడ్డ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం కవర్ చేసేద్దాం. దీని మీద అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం అయ్యేంత వరకు మనం నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ చేసేసుకుందాం.
డాడీ, అది ఇట్లా దాని లోపల పోయి తెలుగు
దీంట్లో నేను ఆల్రెడీ ఆయిల్ అనమాట, ఆయిల్ హీట్ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ పోసేసిన. ఇప్పుడు మనం ఏం చేయాలనంటే ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్ వేసేస్తే వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఆనియన్స్ ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇలా హీట్ అవ్వాలి మంచి. ఆయిల్ హీట్ అవుతే ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి, మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఇవి కుక్ అయ్యే లోపల ఇది ఫ్రై అయిపోయింది కదా, కాస్త అటు ఇటు తిప్పేసుకుంటున్నా. చూడండి, దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయి ఇట్లా ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలేంత వరకు మనకు ఫ్రై అవుతూనే ఉండాలి. అప్పటి వరకు నేను సాల్ట్ వేసేస్తున్నా. సాల్ట్ అనమాట, రుచికి సరిపడ్డంత సాల్ట్.
ఇప్పుడు కలుపుకున్నాం కదా, దీన్ని ఇలాగే మూత పెట్టేసుకొని కాసేపు ఆగనిద్దాం. అంతలోపు ఇంకొక మరో స్టవ్ మీద నేను పెట్టుకున్నాను కదా ఇందాక, ఉల్లిగడ్డ అయితే బాగా రాలేదు కదా, ఇప్పుడు కలమాకేస్తున్నా. ఒక పచ్చిమిర్చి నేను మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాయి. ఇది కీమా అన్నమాట. ఒక బౌల్ కీమా నేను ఇందాక చూపించాను కదా, ఇది వాష్ చేసి పెట్టుకున్న కీమా అన్నమాట. ఇది ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తాను. దానికన్నా ముందు అల్లం వెల్లిగడ్డ ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే పడుతుంది. మీరు మీకు నచ్చిన విధంగా వేయండి, నేను మాత్రం కొంచెం ఎక్కువనే వేస్తా. కొంచెం నాకు ఆ స్మెల్ అదంతా బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇట్లా వేగిపోతుంది బాగా. బాగా వేగనిద్దాం. వేగిన తర్వాత ఇప్పుడు పసుపు పసుపు వేసేస్తున్నాను.
ఎందుకు ఎందుకు చేస్తున్నావు?
నేను మీకు స్పెషల్ డిష్ చూపిస్తాను అన్నాను కదా, మా మమ్మీ డిష్ కీమా బాల్స్. అది ఇది అయిపోయిన తర్వాత చేసేసుకుందాం. ఇక్కడ చేస్తూ ఉంటే అది అక్కడ ప్రాసెస్ చేయొచ్చు అట్లని. సో ఇది అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు కీమా కీమా వేసేస్తున్నాను చూడండి. ఆల్రెడీ వాష్, ఇది బోన్స్ తోటి ఉన్న కీమానే. మీరు కావాలంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే బోన్స్ ఉన్నదే తీసుకున్నాను, ఎందుకంటే మటన్లో బోన్స్ లేకపోతే ఆ మాత్రం దానికి ఎక్కువ ఉండదు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి.
అది అల్లం అల్లం ఎల్లిగడ్డ, మళ్ళీ పసుపు అన్నీ మనం వేసిన అన్నీ మంచి కలిసేలాగా బాగా ప్రతి ఒక్కదానికి మంచి విడివిడిగా, కీమా అన్నది దగ్గరకు ఉంటుంది కదా కొట్టినప్పుడు, అది మొత్తం విడివిడిగా అయిపోయేంత వరకు కలుపుతూనే ఉన్నాను. అప్పుడైతేనే అన్నిటికీ అది పట్టుకుంటుంది. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ అనేది కూడా అది టేస్ట్ ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ అన్నిటికీ తగులుకుంటేనే బాగా, ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువగా క్వాంటిటీ ఉంటే మంచిగా ఉండదు. అందుకని అన్నిటికీ మంచిగా అప్లై చేసేసుకున్నాం. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. చిన్నగా పెట్టేసి మూత పెట్టుకుందాం. ఇక్కడ చూడండి, ఇదైతే ఇలా ఆయిల్ ఇట్లా ఆయిల్ తేలుతుంది అనమాట. ఆయిల్ తేలినప్పుడు ఇప్పుడు మనము కారం వేసేసుకున్నాం. కారం వేసేస్తాం చూడండి, రుచికి సరిపోయేంత కారం వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, ఫుల్ స్పూన్ అనమాట. ఒక స్పూన్ ఫుల్ వేసుకుంటే నాన్ వెజ్ నాన్ వెజ్కి ఒక స్పూన్ వేస్తూనే ఉంటే బాగుంటుంది. ఇది చిల్లుతూ ఉంటుంది మన కారం వేసేస్తే. కొంచెం దూరంగా ఉండి జర జాగ్రత్తగా కలుపుకోండి. చూడండి ఇట్లా కలిపేసుకున్నా. ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇది కూడా మూత పెట్టేసుకున్నా, ఇది కూడా మూత పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం చేసే ఐటమ్కి నేను రెడీ చేసేసుకుంటాను. ఏందో లేదో ఒకసారి చూసుకుందాం. కొంచెం కారం వేసిన తర్వాత కొద్దిసేపు పెడితే చాలా, అసలు it's almost done అనమాట. మంచిగా మంచిగా అయితే అయిపోయింది. ఇలా చిల్లుతుంది, చూసి కలపండి కొంచెం. ఫైనల్ టచ్ కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కొత్తిమీర వేసేసుకోండి.
మమ్మీ పుదీనా లేకపోతే అసలు ఏ టేస్ట్ మంచిగా ఉండదా?
ఇప్పుడు దీన్ని పుదీనా అన్నిట్లో వేయాల్సిందే, కొత్తిమీర మాత్రం వేస్తే జర మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్.
కొత్తిమీర పుదీనా కల్మాక్. ఇదైతే ఇప్పుడు నువ్వు వేసింది.
కొత్తిమీర, ఇది కొత్తిమీర అంటారు దీన్ని. సో ఇదైతే రెడీ అయిపోయింది. మనం నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం.
స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేను. చూడండి, స్టవ్ ఆఫ్. ఇది రెడీ అయిపోయింది. దీన్ని మూత పెట్టేసుకొని పక్కకి పెట్టేసుకుందాం. నేను ముట్టిలో చూపిస్తాను కీమా బౌల్స్. ఇప్పుడు కీమా ఇది ఎంతవరకు వచ్చిందో చూసుకో చూడండి.
వావ్.
దీంట్లో ఇంకా వాటర్ ఉన్నాయన్నమాట. సో మనం దీంట్లో కా పసుపు, అల్లిపల్లిగడ్డ వేసుకున్నాం కానీ కారం వేయలేదు, ఉప్పు సాల్ట్ వేయలేదు కదా. సో కారం
సాల్ట్.
కారం వేసేస్తున్నాం. మీరు రుచికి వేసేసుకోండి. మేమకైతే కొంచెం స్పైసీగానే తింటాం.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క నాన్ వెజ్ ఎక్కువ టేస్టీగా ఉండదు, ఎక్కువ టేస్ట్గా ఉండదు.
అందరికీ అన్నీ టేస్టీగానే ఉంటాయి.
ఆహా, అంటే దానిలో ఏం వేస్తే టేస్టీగా అవుతుంది ఎక్కువ.
కొంతమందికి చికెన్ మసాలా మసాలా వేస్తేనే టేస్ట్. లే నాన్ వెజ్
అదే నాన్ వెజ్కి మసాలా అంటారు, మరి వెజ్కి?
వెజ్కి వెజ్కి కూడా గరం మసాలా వేస్తారు, లేదంటే కొత్తిమీర కలమాకు వేయాలి, పుదీనా వేయాలి, దానికే వెజ్కి టేస్ట్ వస్తుంది.
మరి మన బాడీకి బాడీకి చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి కదా, అప్పుడు ఏది పెడితే అంటే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది.
పీస్ఫుల్గా అంటే ఫస్ట్ కడిగేసేసి ఐస్ పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, కానీ పసుపు పెట్టుకుంటే మండుతుంది, కానీ పసుపు పెట్టుకుంటేనే తగ్గుతుంది. కొంచెం మంటగా ఉంటుంది కానీ తగ్గిపోతుంది మంచిగా. సో నేనైతే మీరు చిన్నగా పెట్టేసేసిన, చిన్నగా పెట్టేసేసి మూత పెట్టేసేస్తా. కొద్దిసేపు అయితే ఇది మళ్ళీ చూద్దాం. మా బౌల్స్ తయారు చేయడానికి ఇప్పుడు మిక్సీ బౌల్ ఉంది కదా, ఈ మిక్సీ బౌల్ తీసేసుకోండి. మిక్సీ బౌల్లో ఐదు మిరపకాయలు అనమాట. నేనైతే ఐదు తీసుకుంటున్నాను, మీకు టేస్ట్ని బట్టి తీసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కారం కూడా వేయాలి. సో దాన్ని బట్టి చూసి తీసుకోండి. ఓకే, మళ్ళీ ఎక్కువ తాగలదు. కాసంత పుదీనా, ఎక్కువ లేదు, కొంచెం అంత పుదీనా వేసేసుకోండి. ఇది టమాటా, నేను టమాటా వేసేస్తున్నాను చూడండి. టమాటా వేసిన తర్వాత బాగా కలుపుకోండి కొంచెము.
మమ్మీ మిక్సీ పట్టేసిన.
ఇది కలిపేసేసుకొని మనకు మటన్ మటన్లో బోన్స్ ఉంటాయి కదా, అవి బాగా ఉడకడానికి నేనైతే వాటర్ వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. మీకు చూసి సరిపెట్టుకొని వాటర్ పోసేసుకోండి.
ఇట్లా ముక్కలు అన్నది మంచిగా మునిగేంత వరకు వేసారంటే మనకి గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. మాకు గ్రేవీ ఉండాలి, గ్రేవీ లేకుంటే అసలు తినలేమన్నమాట మేము. ఇట్లా పోసేసుకొని స్టవ్ పెద్దగా అనేసుకొని మూత పెట్టేసుకోవాలి. పుట్నాల పప్పు పౌడర్ అన్నమాట. ఇది ఒక టూ త్రీ స్పూన్స్ తీసుకోండి. ఇది పౌడర్ చేసేసుకోవాలి. దీని అయితే ఫస్ట్ పౌడర్ చేసేసుకుందాం. పౌడర్ చేసుకున్న తర్వాత ఇది అది రెండు మిక్స్ చేసేసాను. పుట్నాల పప్పు పౌడర్ అయితే ఇట్లా వేసుకున్నాను. పౌడర్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఓకే, ఇదైతే పుట్నాల పప్పు పౌడర్ అనమాట. పుట్నాల పప్పు పౌడర్ ఇప్పుడే చేసేసుకున్నాం కదా. ఇది పేస్ట్, ఈ పేస్ట్ చూడండి. దీంట్లో పచ్చిమిర్చి, పుదీనా, కారం, ఉప్పు, ఇంకా గరం మసాలా. గరం మసాలా అంటే తెలుసు కదా, ధనియాలు, జీలకర్ర వేసేసి నేను ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే మిక్సర్ గ్రైండర్లోకి ఇందాక మనం వాష్ చేసుకున్న కీమా ఉంది కదా, దీన్ని కూడా మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ చేసుకుంటేనే మనకి బాల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి చూడండి మిక్సీ చేసిన తర్వాత ఇలా అయితే వచ్చేసింది నాకు. ఇలా అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇట్లా అయితే మనకి పర్ఫెక్ట్ అనమాట బాల్స్ చేసుకోవడానికి కానీ. నేను ఇది కూడా దీంట్లో వేసేసుకుంటాను.
జరుగుమా ఇంకా రిమోట్ తొక్కి ఎవరు?
ఇప్పుడైతే ఈ మూడు రెండింటిని మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. సో కలిపేసుకున్నాను కదా, కలిపేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది మనకి టెక్స్చర్. చూడండి, ఇలా బాగా వచ్చినప్పుడు మంచి ఇంకా బాగా మిక్స్ చేసేసేసిన, అసలు ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా మొత్తం కలిపేసేసినాను.
ఇప్పుడు ఆయిల్ ఆయిల్ తీసేసుకున్నాను కదా, ఇక్కడ ఆయిల్ ఆయిల్లో కాస్త అంత చెయ్యి అద్దుకొని కొంచెం కొంచెంగా టెక్స్ట్ తీసుకుంటూ స్మాల్ క్వాంటిటీ తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. ఇలా బాల్స్ లాగా చేసేసుకున్నాను. ఇట్లా బాల్స్ లాగా చేసేసుకోండి. మిగతా అన్నీ కూడా బాల్స్ చేసేసుకోండి. ఎక్కడ కూడా క్రాక్స్ అనేటివి రాకుండా ఉండ ఉంటాయి మీరు కనుక ఇలా చేసేసుకుంటే. మీరు దీంట్లో కావాలంటే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ కూడా వాడచ్చు. కార్న్ఫ్లోర్ వాడితే కూడా మంచి మంచిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట కార్న్ఫ్లోర్ వాడాను. దీంట్లో నేను గరం మసాలా నాకు కొంచెమే అనిపి వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వాడాం కదా, సో నేను తక్కువనే తీసుకున్నాను గరం మసాలా. మీరు కావాలంటే రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి, ఘాటు ఎక్కువ వేసుకోకండి. మసాలా నాకు తెలిసి కొంచెం వేస్తేనే బాగా. ఇది ఇప్పుడు చూద్దాము, కీమా మనం కర్రీ వండాం కదా, చూడండి ఎక్కడ వరకు వచ్చింది. ఇది ఆల్మోస్ట్ డన్ అన్నమాట. ఇప్పుడు మనము ఫైనల్ టచ్ ఫైనల్ టచ్లో కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర అయితే వేసేసుకుందాం మంచిగా. మసాలా ప్యాకెట్ చింపడానికి ట్రై చేస్తున్నాను, రెండు మూడు సార్లు రానే రాలేదు. ఇప్పుడు చూడండి ఈస్టర్న్ మసాలా మసాలా అయితే వేయాలి మటన్లో. మటన్లో మసాలా వేయకపోతే దాని టేస్ట్ లేదనమాట. కంపల్సరీ మేమైతే ఎక్కువ ఈస్టర్నే వాడతాం, దాని టేస్ట్ మాకు నచ్చుతుంది. మీరు ఏది వాడతారో చెప్పండి నాకు కమెంట్లో, ఖచ్చితంగా చెప్పండి. సో ఇదైతే రెడీ అయిపోయింది అనమాట. దీన్ని పక్కకు పెట్టేసేసుకుందాం. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కీమా బౌల్స్, కీమా బౌల్స్ కోసం అని చెప్పి నేను ఇప్పుడు ఆయిల్ ఆయిల్ పెట్టాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంతగా మనం దీంట్లో డీ దీంట్లోనే డీప్ ఫ్రై చేయాలన్నమాట. డీప్ ఇది మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు ఆగి ప్యాన్ వేడయిన తర్వాత మనం దీంట్లోనే డీప్ ఫ్రై చేసేసుకుందాం.
పాన్ హీట్ అయింది కదా, దీంట్లో ఆయిల్ పోసేసుకుందాం. ఒక బౌల్ అయితే నేను ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఇది సరిపోదు, మనం ఇంకా కొంచెం పోయాలి ఆయిల్. నన్ను ఇంకా కొంచెం పోస్తాను నేను, ఎందుకంటే మనకి ఆ బాల్స్ అనేటివి మునగాలన్నమాట. ఇలా వస్తుంది, తెల్లారుతుంది. దాదాపు పోయాలంటే మనము గుమ్మరీసుడే. ఇక మెల్లమెల్ల ఆటలు ఆడాలంటే మనతో కాని పని అనమాట. చూడు, దెబ్బ దెబ్బ పోసేసిన. ఈ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, బాల్స్ అనేవి వేస్తున్నాను నేను ఒకటి ఒకటి. స్లో స్లోగా వదిలిపెట్టాలి, అసలు క్రాక్స్ రాకుండా ఉండాలంటే. ఇది ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటేనే అవి క్రాక్స్ రాకుండా మంచి నీట్గా వస్తాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఇలా కదిలించండి అంతే. చూడండి, ఇవైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇలా గోల్డెన్ రెడ్ కలర్లో బ్రౌ కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకుంటున్నాను.
వావ్, ఎంత బాగుంది. మమ్మీ, ఇవి డైరెక్ట్గా తినొచ్చా లేకపోతే అన్నంలో తినొచ్చా?
డైరెక్ట్గా స్టార్టర్ అనమాట. మంచిది ఎలా తింటాను అలా. సో ఇదైతే రెడీ అయిపోయినా చూడండి. ఇలా ఇది ఒక స్టార్టర్ లాగా తినవచ్చు అనమాట. కీమా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మేము తింటాం అనమాట. So bye bye.
మీ మీకు ఈ వీడియో నచ్చినట్టు
మీ వంటలు మీరు నాన్ వెజ్తో ఎలా చేసుకున్నారో, సండే మీకు ఎలా గడిచిందో నాకు ఒకసారి చెప్పండి కామెంట్లో. ఖచ్చితంగా అందరు నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ని కొట్టండి అండ్ తప్పకుండా షేర్ చేయండి. వీడియో మంచిగా ఉంటుంది, మీరు హెల్తీగా తినొచ్చు ఇవి. Bye bye.